RTC regional chairman Donnu దొరకు ఘన సత్కారం. సోమవారం పదవీ బాధ్యతలు స్వీకరించిన సిఆర్ఈ దొన్ను దొరను మన్యంలోని తెలుగుదేశం పార్టీ నేతలు, శ్రేణులు విజయనగరంలో ఘనంగా సత్కరించారు. రాజ్యాంగం దేశ పవిత్ర గ్రంథమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. రాజ్యాంగ వజ్రోత్సవ విషెస్ తెలిపిన ఆమె చారిత్రాత్మక ఘటనలో దేశ పౌరులందరూ భాగస్వాములు కావాలని తెలిపారు. బలమైన భారత్ వెనుకున్నది రాజ్యాంగమే. Chief justice of India Sanjiv Khanna. Bharat ఇప్పుడు బలమైన ప్రజాస్వామ్యం, జియో పొలిటికల్ లీడర్గా అవతరించిందని సిజేఐ సంజీవ్ ఖన్నా అన్నారు. ఈ మార్పునకు రాజ్యాంగమే సాయం చేసిందన్నారు. CM Revanth, deputy CM Bhatti Vikramarka ఢిల్లీలో ప్రియాంక గాంధీని కలిశారు. ఎంపీగా ఎన్నికైన సందర్భంగా ఆమెకు విషెస్ తెలియజేశారు. ఇటీవల జరిగిన వయనాడ్ లోక్సభ ఉప ఎన్నికల్లో 4 లక్షలకు పైగా ఓట్ల మెజారిటీతో ఆమె ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. మహారాష్ట్ర సీఎం ఎవరనే సందిగ్ధానికి తెరపడినట్టు తెలుస్తోంది. దేవేంద్ర ఫడ్నవీస్ వైపే బీజేపీ అధిష్టానం మొగ్గు చూపినట్లు సమాచారం. మరి కాసేపట్లో ఆయన పేరును అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్కు డిప్యూటీ సీఎం పదవులు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. షిండే వర్గానికి 12, అజిత్ వర్గానికి 10 చొప్పున మంత్రి పదవులు ఇచ్చేలా ఒప్పందం కుదిరిందని సమాచారం.